Hi friends, welcome to my channel me Vantalakka curries. ఈరోజు రెసిపీ సూపర్ టేస్టీగా నేను ఎండు చేపలు టమాటాలు వేసి సూపర్గా నేను మంచి మంచి గ్రేవీ గ్రేవీగా పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్గా నేను కూర వండుతున్నాను. నేను నైట్ పూట వండుతున్నాను ఫ్రెండ్. చూడండి, ఒక మూడు వచ్చి పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను, మూడు వచ్చి పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే మా పిల్లలకి సెహరికి నాకేం వండాలో నాకేం అర్థం అవ్వట్లేదు. నేను పెరుగు తోడేసాను, టమాటా పచ్చడి ఉంది ఇంట్లో, మళ్ళీ ఏమో ఎండుమిరకాయలు పల్లిపప్పులు వేసి పచ్చడి చేశాను, కోడిగుడ్డు ఆమ్లెట్ వేసాను. ఆ పిల్లలు ఏంటి ఏం తినలేదు, అందుకోసం మాత్రం గబగబా నేను మాత్రం ఇది చేస్తున్నాను. టమాటా ఎండు చేపలు వేసి వండుతున్నాను. చూడండి, నేను ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్కి లైక్ చేస్తుండండి ఫ్రెండ్, కామెంట్ కూడా తప్పకుండా చేయండి. సూపర్ సూపర్ వంటలతో నేను వస్తూనే ఉంటాను. ఒక స్పూన్ నిండా అల్లం చిన్నులపాయలు పే పేస్ట్ వేసుకున్నాను, ఫ్రెష్గా వేసుకున్నాను, గుమగుమలాడిపోతుంది. నేను ఈ రెసిపీ అయినాక నెక్స్ట్ సారి వచ్చేది సూపర్గా ఇంకొక వంట వచ్చేది, మీకు మాత్రం తప్పకుండా చూస్తుండండి. చూడండి, నేను ఒక హాఫ్ కిలో టమాటాలు తీసుకున్నాను. పండు టమాటాలు సన్నంగా కట్ చేసి చేతితో మంచిగా నలిపేసాను. చూడండి, టమాటాలు ఎంత పుల్ల పుల్లగా ఎంత గ్రేవీ గ్రేవీగా ఉంటుందో సూపర్గా ఉండే టమాటాలు, పండు టమాటాలు తీసుకున్నాను. చూడండి, తగినంత నేను సాంబార్ కారం వేసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో మాత్రం గ్యారంటీగా చూడండి ఫ్రెండ్, చాలా టేస్టీగా సూపర్ వంట వచ్చిద్ది. నేను ఎలా వండి పెడతానో ఆ వీడియో మాత్రం మిస్ కావ మిస్ కావకండి. ఒక రెండు రోజులు వచ్చిద్ది ఆ వీడియో, నేను వంట చేసి మీకు పంపిస్తాను. చూడండి ఎలా ఉందో, సూపర్గా గ్రేవీ తిక్కగా బాగా పుల్ల పుల్లగా కారం కారంగా అసలు గ్రేవీ ఎంత బాగొచ్చిందో. మన వీడియో కన్నా తినేటప్పుడు అసలు ఆ కూర మా అబ్బాయి చెప్పడమ్మా ఎంత బాగుండేవేంటమ్మా అన్నాడు. సూపర్గా ఉంది ఫ్రెండ్. కానీ మనకి వీడియోలో ఒక రకంగా కనిపించింది, వండినాక నేను ఇంట్లో ప్లేట్లు వేసుకున్నప్పుడు ఆ కూర వేరేగానే ఉంటుంది, అంత బాగుంది. మా పిల్లోడు అన్నాడు, అసలు మా హాస్టల్లో అన్నాలు తింటాం కదా, మన నోరుకి రుచి అయిపోయిందమ్మా అన్నాడు. చూడండి, టమాటాల్లో నేను కొంచెం చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను. ఆల్రెడీ టమాటాలు కొంచెం పుల్లగానే ఉంటాయి, కానీ మళ్ళీ చింతపండు గ్రే గుజ్జు వేసుకుంటే మనకేమిద్దంటే మన కూరలో టమాటా కూరలో ఒక రకంగా టేస్ట్ వచ్చిద్ది. అందుకోసం నేను కొంచెమైనా దేంట్లో అయినా ఇగురు కూరలైనా దేంట్లో అయినా మాత్రం నేను గా మళ్ళీ ఏమో ఫ్రైలో కూడా వేసుకుంటాను నేను చింతపండు గుజ్జు. చూడండి, ఎండి డవాలీలు ఉప్పుడు డవాలీలు ఎంత బాగున్నాయో, ఫ్రెష్ డవాలీలు అయ్యి అవి తీసుకున్నాను. శుభ్రంగా నానబెట్టాను ఒక పది నిమిషాల దాకా మంచిగా వాష్ చేసుకొచ్చి నీస్ వాటర్ పోయేదాకా నేను జర్నీ బొట్లు పెట్టేశాను. చూడండి, ఇవన్నీ రెడీ రెడీ చేసుకుని పెట్టుకుని నేను మళ్ళీ పొయ్యి దగ్గరకు వచ్చేసాను ఫ్రెండ్. వెంటనే పిల్లలకి ఏం తినటానికి లేదుగా, పిల్లలు ఇదైనా కొంచెం నీస్గా ఉంటుంది కదా, కొంచెం టేస్ట్గా ఉంటుందిగా, పుల్లగా కొంచెం నీసు వాసన కొంచెం ఏదో తిన తినేటప్పుడు కొంచెం ఒక రకంగా టేస్ట్ అనిపించిందిగా కూర అని గబా గబా ఇది వంట చేశాను ఫ్రెండ్. నేను నైట్ పూటే వండుతున్నాను. చూడండి, అక్కడ చీకటిగా ఉంటుంది, మా అమ్మ వీడియో తీసిందే లేదు.
చూడండి, నేను చేప ముక్కలని సూపర్గా వేసేస్తున్నాను. ఆ చేపల ముక్కలు కూడా వేసేసి చిన్నగా నేను స్పూన్ తీసుకుని కలుపు కలుపు కలిపేస్తాను ఫ్రెండ్ నేను. ఎందుకంటే మన ముక్కలు వేసినాక కొంచెం కలబెట్టేస్తేనే మనకి ముక్క అంతా బాగా సెట్ అయిపోద్ది. ఫ్రెండ్, ఆ కూరలు నేను చేసిన వంటకాలు ఎలా ఉంటున్నాయో కొంచెం చూసి తప్పకుండా కామెంట్ పెట్టండి ఎవరు ఏ ఎవరైనా కానీ. ఎందుకంటే నేను కూడా కష్టపడి నా ఛానల్ ఒక ఛానల్ పోయింది కదా, ఈ ఛానల్ అయినా మంచిగా పాపులర్ అవ్వాలనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు రాళ్ళు ఉప్పు వేసుకున్నాను తగినంత. చూడండి, చిన్నగా నేను కలబెట్టేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ స్పూన్ కూడా వేయకుండా కింద కూడా పడకుండా ఎంత జాగ్రత్తగా చేస్తున్నాను. అదంతా నైట్ పూటే నేను వండుతున్నాను. అప్పుడు నాకు నిద్ర వచ్చేస్తుంది. నిద్ర వచ్చినా కూడా పాపం పిల్లలు ఏం తింటారు, ఇదైనా కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా తింటారు కదా పిల్లలని, పిల్లల కోసం చేస్తున్నాను. ఎందుకంటే నైట్ పూట అన్నం తినట్లేదు ఫ్రెండ్స్, వాళ్ళకి ఏంటో నాకేం అర్థం అవ్వట్లేదు అసలు. నా చెప్పకూడదు కానీ ఒకసారి అయితే ఉపవాసం వద్దు ఆపేయండి అని నేను, ఎందుకంటే తినట్లేదని పిల్లలు. చూడండి, టమాటా డవాలి చేపల కూర సూపర్గా రెడీ అయిపోయింది. ఒక పొయ్యి మీద నేను అన్నం పెట్టాను చూడండి. అన్నం కూడా ఒక గ్లాస్ బియ్యం కడిగి పక్కనే నానబెట్టేసాను కదా, ఇప్పుడు అన్నం కూడా పొయ్యి మీద పెట్టాను చూడండి. మా అమ్మ వీడియో తీస్తుంది. ఒక పొయ్యి మీద నేను టీ పెట్టేశాను. టీ కూడా కొంచెమే, రవ్వంతా తాగుతుంది, నేనే తాగుతున్నాను ఫ్రెండ్ టీ. ఎందుకంటే ఆ పిల్ల తాగట్లేదు అసలు, వేస్ట్ పళ్ళన్నీ నేను అందుకోసం కాగబెట్టి అమ్మాయి కోసం పెట్టాను. కొంచెం తినింది అమ్మాయి అంతే. చూడండి అన్నం ఎలా వేసుకుంటుందో చూడండి. సెహరీ కోసం అన్నీ రెడీ చేస్తున్నాను కానీ తినట్లేదు ఫ్రెండ్. ఎందుకు అనవసరంగానే నేను ఎక్కువ వండట్లేదు, నిజంగా ఎక్కువ వండట్లేదు. ఎందుకు తినలేనప్పుడు ఎందుకు వండుకోవాలా నేను, అందుకో కొంచెమే వండుతున్నాను. చూడండి ఆ ప్లేట్లో అన్నం చూసారుగా, అన్ని చేప ముక్కలు ఉన్నాయి దాంట్లో, పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి. మీకు వీడియోలో తక్కువగానే కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి. కానీ ఆ అమ్మాయి ఏం వేసుకుంటుందో చూడండి. అందుకోసం నాకు తినలేనప్పుడు వంట చేయాలంటే ఇష్టం ఉండదు, తినేవాళ్ళు ఉంటేనే చేస్తాను నేను. చూడండి సెహరీ కోసం ఎలా రెడీ చేసుకుంటుందో. ఆ రోజు పెరుగు తినలేదు, ఫ్రూట్స్ తినలేదు, ఏం లేదు. ఆ టమాటా కూరతో కొంచెం అన్నం తినేసి ఆ లస్సీ తాగింది, ఇంకా అంతే అయిపోయింది అమ్మాయి ఉపవాసం అలా చేసింది. ఫ్రెండ్స్ చూసి వాళ్ళు తప్పకుండా నా ఛానల్కి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.